నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు 17 నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరూ కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? 18 ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు 17వ తారీఖున జరిగింది. మళ్ళీ 18 ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే 18 ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు 17న గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు 17వ తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 18 ఏళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు 2025లో జరగబోతోంది అనమాట. అయితే వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఈ నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులను బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక, ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్యపరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే జాగ్రత్త పడవలసిన రాసులను చెప్పేస్తాను. అది సింహరాశి.
ఈ సింహరాశి వాళ్ళకి ఈ సూర్యకేతుల యొక్క సంయోగం వల్ల సమస్యలు తీసుకొచ్చే అవకాశం కనబడుతోంది. మరి ఈ సమస్యలు ఎలాంటి సమస్యలు అంటే కనుక చిన్నపాటి ఇబ్బందులు, పెద్ద సమస్యలు ఏమి కానప్పటికీ అది కూడా సమస్య కిందకే లెక్కొస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు తట్టుకోవాల్సిన పరిస్థితి. తర్వాత సామర్థ్యము, నమ్మకము మీలో మీకు తగ్గిపోతూ ఉంటాయి. అంతవరకు నేను చేసేయగలను, అది చేయగలను అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి అంటే ఈ సమయంలో ఈ సూర్యకేతు ఇద్దరు సంయోగంలో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, అలాంటి చిన్న చిన్న మానసిక అస్వస్థతలోకి వెళ్ళిపోతారు అనమాట. అయితే ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది అని చెప్పడం జరిగింది. అది జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం తప్పదు అని అనుకుంటే చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం, చేబదులు కానీ నోటు మీద కానీ అప్పు ఇచ్చే ప్రయత్నం చేయకండి. కొంత ఆగి అప్పుడు అప్పు జోలికి వెళ్ళండి. తర్వాత ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవడం కానీ, ఫ్రీగా చేయించుకోవడం కానీ, ఫ్రీలు అడగడం కానీ అదొక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రతిదీ ఫ్రీగా కావాలి మనకి. మనం ఏది ఎవరికి కనీసం ఆవగింజ కూడా ఎవరికి ఫ్రీ ఇవ్వం, కానీ మనకి మాత్రం అందరూ గుమ్మడికాయలు ఫ్రీగా ఇచ్చేయాలి. ఆ నేచర్ అనేది మానుకోండి. దానివల్లే ఇన్ని అనర్థాలు మీరు పొందుతున్నారు. కాబట్టి ఫ్రీ అనేది తీసుకోకండి, ఇవ్వకండి. ఇవ్వడం ఎలాగా ఇవ్వరు, కానీ తీసుకునేది మాత్రము ఫ్రీగా ఏది ఎవరి దగ్గర నుంచి ఆశించకండి, తీసుకోకండి. దానివల్ల ఇబ్బందులు పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇట్లాంటి ఫలితాలు, చెడు ఫలితాలు ఈ మేషరాశి వారు ఎదుర్కోబోతున్నారు ఈ విషయంలో. అయితే ఆరోగ్యపరంగా కొంచెం ఆధ్యాత్మిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే సూర్యుడు భగవానుడు ఇచ్చేది అంటే ఆరోగ్యం ఇస్తాడు, కానీ మీకు మీ జాతక రీత్యా అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. దానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు వెతుక్కున్నట్టయితే ఈ సమయంలో కొంత శాంతులు చేయించుకోవడం కానీ, జపాలు చేయించుకోవడం కానీ, పరిష్కార మార్గాలు వెతుక్కోవడం కానీ ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే కనుక కొంత సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ సింహరాశి వారికి చెప్పదగిన సూర్యకేతు సంచారంలో ఏర్పడే శుభాశుభ ఫలితాలు. నమస్తే. అయితే ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడవలసిన సమయం అన్నమాట. ఈ సూర్యకేతుల సంయోగం వల్ల నష్టాలకు దారి తీసేటట్టుగా ఏ దీనిలో ఉన్నా కానీ, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు కొంత నష్టాలు జరిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ రాశి వారికి వైవాహిక సమస్యలు, అది ముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఏది కుజగ్రహ సంచారంలోను, తర్వాత శని వక్రగతిలోను, శనిగ్రహ సంచారంలోను, కూడా ఈ kumbha rasi వాళ్ళకి వివాహ సంబంధితం కానీ, లేదా ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ, లేదా థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ ఈ పార్టీల వల్ల కానీ ఇబ్బందులు చాలా ఎదుర్కోవడము, మరికొంతమందికి ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి వాటిల్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే బయటకు వచ్చినట్టయితే ప్రాణాలను కాపాడుకున్న వాళ్ళు అవుతారు. లేదు అంటే కనుక అందులోనే అందులోనే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, ఎప్పటికీ బయటికి రాలేని పరిస్థితి కనబడుతోంది. ఇక మామూలు సంసారాలు చేసేవాళ్ళు లేదా మామూలు దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందులు, అది ఎవరైనా సాల్వ్ చేయగలిగిన పరిస్థితే. దంపతుల మధ్య ఇబ్బందులు కలిగితే ఎవరైనా వచ్చి సమన్వయం చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఇలాంటి ఇల్లీగల్ కానీ, లేదంటే సహజీవనాలు కానీ, ఈ థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ ఇవి ఎవ్వరూ సాల్వ్ చేయలేని పరిస్థితి. మీ అంతటా మీరే డెసిషన్ తీసుకుని బయట పడాలి కానీ ఎవరో వచ్చి చెయ్యాలి అనేది మాత్రం చెయ్యలేని పరిస్థితి. ఆ తర్వాత టెన్షన్స్ పెరగడము, అంటే ఈ ఇల్లీగల్ వల్ల కానీ వీటి వల్ల టెన్షన్స్ పెరగడము, మీ యొక్క ఈ రహస్య సమాచారాలు బయట వారికి తెలిసిపోయి లేదా కుటుంబంలో తెలిసిపోయి ఇబ్బందులు, అవమానాలు, అప్రదిష్ట పాలు అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కూడా అనారోగ్య సూచనలే, అంటే గుప్త రోగాలకు సంబంధించి బీపీలు, షుగర్లు పెరగడం దగ్గర నుంచి, తర్వాత గుండెకి సంబంధించి, దీంతో పాటు కాలేయానికి సంబంధించి అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించి, చర్మానికి సంబంధించిన అంటే ఇలాంటి పనుల వల్ల జరిగినటువంటి కొన్ని ఇబ్బందికరమైన అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారాలు కూడా కొన్ని మందగించడము, కొన్ని మూసివేసుకునే పరిస్థితి ఎక్కువగా కనబడుతోంది. వాటి పట్ల మీరు జాగ్రత్తలు తీసుకునేటట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. మీరు చేయదగిన పని, మీరు ఏమి చెయ్యాలో ఏమి చేయగలరో అది చేయడంతో పాటు భగవద్ధ్యానాన్ని చేసుకుంటూ పరిహారాలను పాటించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే.